అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను చెప్పాను కదండి, మేము పండుగలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. కాకపోతే మా స్టైల్లో సెలబ్రేట్ చేసుకున్నాము. లోన్లీనెస్ కానీ నిరాశకు కానీ ఎక్కడా తావివ్వకుండా చక్కగా గార్డెన్లో పూలు తీసుకొచ్చి దేవుడికి పెట్టుకొని, కొద్దిగా వంటలు చేసుకొని, చేయాల్సిన పనులన్నీ కూడా చేసేసుకొని, హెల్తీ ఫుడ్ వండేసుకొని ఆ తర్వాత బయటికి వెళ్ళిపోయామండి. సో ఈరోజు వీడియోలో నేను పండుగ రోజు ఏమేం పనులు చేశాను, నాకు తెలిసి ఇది సంక్రాంతి రోజు అనుకుంటానండి. సో ఈ వీడియో మీరు కూడా చూసేయండి. తెల్లవారుగానే ముందు అంబలు చేసేసి కొద్దిగా పూలన్నీ కూడా ఏరుకొని వచ్చానండి. అంబలి పిండి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. బయట చాలా దొరుకుతాయి, కానీ నాకైతే మాత్రం ఆ గ్రెయిన్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చి ఎండలో పెట్టుకొని కొద్దిగా చెరిగేసి పిండి ఆడించుకొని స్టోర్ చేసుకొని ఇట్లా అంబలు కాచడం నాకు చాలా చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మీరు బెల్లం వేసుకోవచ్చు, పాలు వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకోవచ్చు, మీకు ఎలా నచ్చితే అలా తాగొచ్చు. అండ్ మేము వీటితో పాటు ఎగ్స్ కూడా తింటాం. కానీ ఈ రోజైతే సంక్రాంతి అవ్వటం వల్ల నాన్ వెజ్ తినలేదండి. అలానే గార్డెన్లో చామంతి పూలు చాలా రకాలు వచ్చాయండి. పసుపు, ఎరుపు, వంగ పువ్వు కలరు, ఇంకేదో కలరు, భలే అనిపించింది. అవన్నీ కూడా ఏరుకొని తెచ్చుకొని ఇలా పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. బట్టలు చూపేదైతే మాకు ఉంది, కానీ మా అత్తయ్య మా ఊళ్ళో పెడతారు కాబట్టి మేము అక్కడికి పంపించేసామండి. మా వారు తీసుకుని వెళ్ళారు. అండ్ మేమైతే ఇక్కడ పూజ చాలా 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 హ్యాపీగా జరుపుకున్నానండి. ఎంత బాగా అనిపించిందో. అండ్ పండగ టైంలో కొద్దిగా ఫ్రీగా ఉంటాం కదండి, పిల్లల క్లాసులు హడావిడి లేదు, ఇంకా వేరే ఏదో చెయ్యాలని ఇది కూడా లేదు. కేవలం పండగ అంటే పూజే. నా దృష్టిలో ఈ మధ్యకాలంలో అయితే ఏ పండగ అయినా సరే పూజేనండి. సో బాగా డెకరేట్ చేసుకున్నాను. ఇక్కడైతే మీకు నా ఫ్లెక్స్ బోర్డు పోయిందండి. ఎప్పుడు పోయింది తెలుసా? జనవరి 1న పోయింది. జనవరి 31st night, December 31st నైట్న మాకు ఏంటది వైఫై పోయిందండి. ఎందుకో ఆగిపోయింది. దాన్ని బాగు చేయడానికి మరుసటి రోజు ఒక అబ్బాయి వచ్చాడు. అబ్బాయి బాగానే చేశాడు పాపం, కొత్త అబ్బాయో లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యాడో తెలియదు, కానీ మా ఫ్లెక్స్ బోర్డు కాలిపోయింది అబ్బాయి వల్ల. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడున్న ఫ్లెక్స్ బోర్డుని తీసుకుని వెళ్ళి మా పాప రూమ్లో పెట్టి, మా పాప రూమ్లో ఉన్న ఫ్లెక్స్ బోర్డుని తీసుకుని వెళ్ళి టీవీ వైఫై దగ్గర పెట్టుకొని, నాకు మొత్తానికి లైటింగ్ సఫిషియెంట్గా చాలలేదండి, పైగా కరెంట్ ఒకటి పోయింది. సో ఉన్న దాంట్లోనే మీకు ఈ వెలుతురులో భలే అనిపించిందండి. యాక్చువల్గా ప్రతిరోజు చూసే పటాలే అయినా కూడా, విగ్రహాలే అయినా కూడా ఈరోజు మరింత కళగా అనిపించాయి. కాకపోతే నేను అనుకున్నంత లైటింగ్ రాలేదని కొంచెం అనుకున్నాను. ఈ వైర్లు కూడా అందుకే అడ్డుగా ఉన్నాయండి. నా ఫ్లెక్స్ బోర్డ్ లేదు అక్కడ, ఈ మూల ఖాళీగా ఉంది చూడండి, అక్కడ ఉండే ఫ్లెక్స్ బోర్డు మా పాప రూమ్లోకి పట్టుకు వెళ్ళింది. నా ఫ్లెక్స్ బోర్డు మా వారు ఎప్పుడు కొంటారో ఏమో, అది రిపేర్ చేయిస్తానన్నారు. ఇంకొకటి ఉండేదండి, అది వాడు ఢిల్లీకి తీసుకెళ్ళిపోయాడు మా బాబు. సో ఇంట్లో 4-5 ఫ్లెక్స్ బోర్డులు ఉండాలండి మాకు, అలా అయితేనే పని అవుతుంది. అండ్ ఈరోజు పూజ అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ప్రతిరోజు పూజ చేసేటప్పుడు స్తోత్రాలు, శ్లోకాలు, పాటలు అన్నీ పాడతానండి. మీకు కూడా అవి వినిపిద్దామని అనుకుంటున్నా కూడా ఈ మధ్య నా కాపీరైట్ మాటి మాటికి వచ్చేస్తుంది. ఏ పాట పాడుతున్నా కాపీరైటే వచ్చేస్తుంది. అంటే అది మనకి పెద్ద ఇష్యూ కాదు, కానీ ఏమైద్దో ఏంటో నాకు తెలియదు సరిగా. అంటే యూట్యూబ్ వివరణలు ఏవీ తెలియదండి. జస్ట్ వీడియో చేస్తాను, పోస్ట్ చేస్తాను. సడన్గా అవి కానీ మానిటైజేషన్ అవ్వకపోయినా లేదా మనకు మెసేజ్ వస్తుంది. సో అలాంటివి వచ్చినా మా పాపకు చూపిస్తాను. తను కొంచెం బిజీగా ఉంది, ఇంకెందుకు ఇలాంటివన్నీ పెట్టి తన టైం వేస్ట్ చేయడము, తన టైం పాడు చేయడము, నేను నేర్చుకున్నాక అప్పుడు పెడదాంలే, అసలు కాపీరైట్ అంటే ఏంటో చూద్దాం అనేసి ఇంకా ఆగిపోయాను అనమాట. అందుకే మీకు సాంగ్స్ కానీ ఏమీ పాడటం లేదండి. ఒకసారి అవి చూసాక, అంటే అన్నింటికీ రావట్లేదు కానీ పోనీ అది ముందు కూడా చెప్పదు. మనము వీడియో అంతా అప్లోడ్ చేసేసి యూట్యూబ్లో పోస్ట్ చేసేస్తాం కదండి, ఇంకా మానిటైజేషన్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది వెనకాల, అప్పుడు మనకు చూపిస్తుంది. అప్పుడేంటి మళ్ళీ అక్కడ అయితే ఆ పార్ట్ కట్ చేయాలి, ఎక్కడైతే మనకి కాపీరైట్ పడిందో అది మ్యూట్ అయినా చేయాలి, కటింగ్ అయినా చేయాలి, ఏవేవో ఆప్షన్స్ ఉన్నాయి. నాకా అవి రాదు. మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి మా పాపను బతిమలాడి అవన్నీ అడగాలని చెప్పేసి స్తోత్రాలు అవి కూడా మీకు చూపించటం లేదండి. ఎంత అందంగా ఉన్నదో కదండి విగ్రహాలు, ఇట్లా రెండు కళ్ళు చాలలేదు. పూజ చేసేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో మళ్ళీ ఇలా ఎడిట్ చేసి మీకు చూపించేటప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. ఆ తర్వాత ముందు పూలు కోసేసాను కదా, మరి ఆ మొక్కలు కొద్దిగా ఎండినట్లుగా కనిపించాయి. అలానే చామంతి పూల్ని కొంచెం మెయింటైన్ చేయాలండి. వాటికి నల్లగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి, అంటే ఎండిపోయిన ఆకులు కానీ, ఎండిపోయిన పువ్వులు కానీ, వడలిపోయిన పువ్వులు కానీ ఇవన్నీ కూడా కట్ చేసి ఫెర్టిలైజర్ మళ్ళీ వేయాల్సి ఉంటుంది. అలానే అక్కడ మట్టి పొడి పొడిగానే ఉండాలండి. మనం మట్టి వేసిన తర్వాత, వాటర్ పోసిన తర్వాత మరుసటి రోజుకి అది డ్రైన్ అయిపోయింది అంటే టీ పౌడర్ అంత పొడి పొడిగా ఉండాలంటే మనము కొంచెం ఇసుక శాతం ఎక్కువ కలుపుకోవాలి. కోకోపీటు, రంప పొట్టు, ఏంటది ధాన్యపు పొట్టు ఇలాంటివన్నీ చెప్తారు. కానండి నేనైతే మాత్రం నార్మల్ ఇసుకలో, అదే నార్మల్ మన మట్టిలో, మట్టి హాఫ్ అనుకోండి, 1/4 ఇసుక కలిపాను, 1/4 కంపోస్ట్ కలిపానండి. అట్లనే వేశాను. ఇప్పుడు పువ్వులన్నీ కోసి ఈ ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి ఆ బ్రాంచెస్ అన్నీ కట్ చేసి జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి మొక్క చుట్టూతా గొప్పులా తవ్వేసి ఆ తర్వాత కొద్దిగా పశువుల ఎరువు తెప్పించానండి. అలానే నా దగ్గర కిచెన్ వేస్ట్ ఎప్పుడూ ఉంటుంది, కొద్దిగా వేసేసి పైన మళ్ళీ మట్టి వేసేస్తానండి. మళ్ళీ కొద్ది రోజులు అంటే చల్లగా టెంపరేచర్ ఉన్నంత వరకు కూడా చామంతి పూలు చాలా బాగా విడతాయండి. ఆ తర్వాత వీటిని మనం సమ్మర్ అంతా కూడా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటే మళ్ళీ సంవత్సరంకి రెడీ. మొక్కల్ని పెంచడం స్టార్టింగ్ అంత ఐడియా లేదండి. కాకపోతే ఒక్కొక్క మొక్క వేసేటప్పుడు దాని గురించి డీటెయిల్డ్గా చదవటము, వాటర్ ఎంత ఉండాలి, ఎండలో ఎంతసేపు ఉంచాలి, అలానే కంపోస్ట్ ఏం వాడాలి, ఇసుక శాతం ఎంత కలపాలి, వాటరింగ్ ఎలా ఉండాలి, ప్రతిరోజు పోయాలా, మట్టి ఎండే వరకు ఆగాల, లేకపోతే ఇవన్నీ కూడా అంటే వీటికి పేనుబంక ఏదో ఒకటి వస్తుందండి. నాకైతే ఇంకా నా మొక్కల్లో ఏమీ రాలేదు. అలానే చిక్కుడు మొక్కలకు మాత్రం విపరీతంగా వచ్చిందండి. చిరాకు వచ్చేస్తుంది చిక్కుడు మొక్కను చూస్తే. ప్రజెంట్ అయితే వేప నూనె ఇవన్నీ స్ప్రే చేయటము, కొంచెము పులిసిన మజ్జిగ స్ప్రే చేయటము, వాటి వల్ల కొద్దిగా తగ్గింది. ప్రతిరోజు ఎన్ని పనులున్నా మొక్కల్లో మినిమం ఒక అరగంట అయినా పైన కింద ప్రహరీలో ఉన్న మొక్కలు, బయట మొక్కలు ఇవన్నిటికీ వాటర్ పోయడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే స్పెండ్ చేయాలండి. అలానే చీడపీడలు ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి, పురుగులు ఏమైనా పట్టాయేమో చూసుకోవాలి. మాకు పెద్ద పురుగులు వచ్చేస్తాయండి, చిన్న చిన్న పురుగు కాదు కానీ గ్రీన్ కలర్లో ఒక పెద్ద పురుగు వస్తుంది. ఛీ, అదంటే నాకు ఎంత అసహ్యమో, కానీ తప్పదు, దాన్ని వదిలేసామనుకోండి ఇంకా మొత్తం మొక్క అంతటిని కూడా ఒక రోజులో స్మాష్ చేసేస్తుంది. ఒకవేళ చూసి చూడనట్లుండి మొత్తం దాని తాలూకా ఏమంటారు చుట్టాలు బంధువులు అందరూ కూడా ఆ మొక్కని, పక్క మొక్కల్ని, అన్ని మొక్కల్ని కూడా తినేస్తాయండి. సో ఒక్క పురుగు రాగానే మనం చూసుకోవాలి. ఎలా తెలుస్తుంది అంటే అది ఆ కిందన బోల్డ్ అంత పెడతాదండి, తిన్నదంతా కూడా అక్కడే వదిలేస్తుంది. సో ఈజీగా మనము గుర్తుపట్టుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మొక్కలు పెంచడం అంత ఈజీ అయితే కాదండి. చాలామంది అనుకుంటారు ఏముంది మట్టేసి నీళ్ళేసి అవేసి ఇవేస్తే పెరుగుతాయంటే కాదు. ఎండొచ్చినప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలి, చలిలో ఒక జాగ్రత్త తీసుకోవాలి, చీడపీడల నుండి ఒక జాగ్రత్త తీసుకోవాలి, ప్రతిరోజు నీళ్లు పొయ్యాలి. అండ్ నీళ్ళు పొయ్యాల్సిన వాటికి నీళ్ళు ఎక్కువ పొయ్యాలి, వద్దన్న వాటికి రోజు విడిచి రోజు పోయాలి, ఎండిపోయిన ఆకులు తీయాలి, ఆ మట్టి అంతా కూడా మేడ మీద ఉండిపోతుంది అదంతా కూడా తొడవాలి, బయట పశువులు తినకుండా కాపాడుకోవాలి, బయట వేసిన మొక్కల్ని పశువులు తినకుండా కాపాడుకోవాలి కదండి. అండ్ ఇదంతా కూడా కొంచెం టైం టేకింగ్, కొంచెం శ్రమ ఉంటుంది, అలానే చాలా ఆనందం ఉంటుందండి.
అలానే చిక్కుడు పాదుకి, కరివేపాకు మొక్కకి, దొండపాదుకి బూడిద చాలా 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 మంచిదండి. ఈ బూడిద మనము భోగిమంట వేసాం కదా బయట, దాని తాలూకు బూడిద అనమాట. తీసుకుని వచ్చి పైకి తీసుకొచ్చేసాం అనమాట కవర్లో వేసి. మాదే కాదండి, మా పక్కన ఇంకొకరు కూడా వేశారు, వాళ్ళది కూడా మేము తీసుకొచ్చేసాం. వాళ్ళని అడిగిందో అడగలేదో నాకు తెలియదు, అయినా ఏం చేసుకుంటారండి, అలా రోడ్డు మీద కంగాలు కంగాలుగా ఉండిపోతుంది కదా. సో ఎత్తేసి తీసుకొచ్చేసాం అనమాట. మాకు తులసి పూజ ఆనవాయితీ లేదు, కానీ మా ఇంట్లో తులసమ్మ మాత్రం ప్రతి చోట ఉంటుందండి. ప్రతి చోట, వద్దన్న దగ్గర, కాదన్న దగ్గర, వేసిన దగ్గర, వెయ్యని దగ్గర, చుట్టూత. అండ్ ఆ విత్తనాలు నేను ఎక్కడ పెడితే అక్కడే చల్లేస్తూ ఉంటానండి మా చుట్టుపక్కల. సో అవన్నిటి దగ్గర కూడా తులసి మొక్కలు వచ్చేసాయి. అలానే ఇదిగోండి, వీటన్నిటికీ కూడా నేను ప్రతిరోజు నీళ్ళు పోయనండి. తులసి మొక్కలకి, తమలపాకుకి పోస్తాను. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ కాబట్టి వీటికి అప్పుడప్పుడు వారంలో ఒకటి అర అలా పోస్తానన్నమాట. కాకపోతే బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఉన్నాయనుకోండి, కంపల్సరీ వారంలో ఒకరోజు కొద్ది కొద్దిగా అయినా టానిక్లా ఇస్తానండి. ఇవన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు కిందకి వెళ్ళి ఆ మొక్కలకి ఏమంటారండి, మొక్కలకి సర్వీస్ అన్ను ఏమంటారు, కరెక్ట్ టైంలో కరెక్ట్ పదం పట్టం కూడా ఈ రోజుల్లో కొద్దిగా కష్టమేనండి. మన తెలుగు అలా ఉందన్నమాట. ఇక్కడైతే ఆకాకరకాయలు భలే వచ్చాయి, కానీ ఆకాకరకాయలకి మేలు ఫీమేల్ అని రెండు రకాల ఉంటాయన్నమాట దుంపలు. సో నాకు ఇక్కడైతే ఫీమేల్ వచ్చాయి. దీన్ని నెక్స్ట్ ఇయర్ మాత్రం ఎలా అయినా సరే మేల్ వేసి అవి అక్కడికి సెట్ అయ్యేలాగా చూస్తాను. పారిజాతం మొక్కతో అలా పైకి పాకేసాయండి అవి, దాన్ని ఆసరాగా తీసుకొని. అలానే మొక్కల పని అయిపోయిన తర్వాత వచ్చి ఉప్మా చేశాను. ముందు అంబలి ఉడకబెట్టాను కదండి, ఆ తర్వాత ఉప్మా కూడా చేశాను. నెక్స్ట్ టీ పెట్టుకున్నాను. మీ అందరికీ తెలుసు కదండి నా ఫేవరెట్ ఏంటో, ఉప్మా అండి. మాకు చాలా చాలా ఇష్టం ఉప్మా. అదేంటో మరి నాకు తెలియదు. అందులో ఈ మెత్తటి ఉప్మా మేము రకరకాల ఉప్మా చేసుకుంటే ఏంటది, గోధుమ రవ్వ, సేమియా, నెక్స్ట్ అటుకులు, ఇవన్నీ ఉప్మా చేసుకున్న ఇట్లా గోధుమ నూక ఉప్మా మాత్రం భలే అనిపిస్తుందండి. అండ్ ఈరోజైతే మా అత్తగారు నాటుకోడి వండి పంపించారండి. అంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు ఎంత తొందరగా ఈ వీడియో ఇది చేసేస్తే వెళ్ళి నాటుకోడి తిందామా అని ఉన్నది. ఈ చుక్కకూర మన గార్డెన్లోదేనండి, పైన టెర్రస్ గార్డెన్లోదనమాట. కొద్దిగా పప్పుతోటి చుక్కకూర వండేసి ఏవో వండుతున్నానండి. ఎందుకంటే ఈ వీడియోస్ షూట్ చేసి ఒక 4-5 రోజులు అయిపోయిందేమో, కాబట్టి నాకు అక్కడ ఏం చేశాను అన్నది నాకు అంత గుర్తులేదు. కానీ మన వీడియోస్లో అయితే ఇక మీదట నేను కొంచెం చేంజ్ చేద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే వంట చేయడము, ఇంటి పనులు చేయడము, గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడము, మొక్కలకి నీళ్లు పోయటము, ఇవన్నీ కూడా ఓకే. కానీ ఇవన్నింటినీ నేను ఎలా స్టార్ట్ చేశాను, నా హాబీస్, అసలు మొక్కలు ఎందుకు పెంచాను, పెంచే ముందు ఏమేం చేశాను, ఏమేం కలెక్ట్ చేశాను, ఎంత శ్రమ పడ్డాం, ఏ సీజన్లో స్టార్ట్ చేసాం, ఇనీషియల్గా గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ మొక్కలు తీసుకుని వేసాము, అలానే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఏ మొక్కలతో అయితే హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే పెద్ద పెద్ద పళ్ళ చెట్లు లేకపోతే వెజిటేబుల్స్ అన్సీజనల్ వేసేసారనుకోండి, కొద్దిగా మీకు శ్రమ ఎక్కువ, మీకు అంత సంతోషంగా అనిపించదు. అలానే చిన్న చిన్న ప్లేస్ అంటే అద్దె ఇళ్లలో ఉండే వాళ్ళకి ప్లేస్ తక్కువగా ఉండొచ్చు, ఎండ తక్కువగా ఉండొచ్చు, వాళ్ళు గార్డెనింగ్ అంటే ఇష్టపడచ్చు. సో వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి. అలానే ఇక్కడైతే రసం పెట్టానండి, ఇంగు కూడా వేసినట్లున్నాను. నాకు వచ్చిన చిక్కు ఇదేనండి, నేను ఒకటి చెప్తూ ఒకటి చేస్తాను. సో అలా చేయకూడదు. ఇక మీదట కొంచెం డీటెయిల్డ్గా చెప్తాను. మేబీ ఇది నాకు డ్రాబ్యాక్ అని అనుకుంటాను, ఎందుకంటే నేను రసం చాలా టేస్టీగా పెడతానండి, చాలా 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 టేస్టీగా పెడతాను. ఈ రోజైతే మా రసం ఇంకా బాగుంది. ఇది ఎలా పెట్టాను అన్నది మీకు చెప్దాం అనుకున్నాను, కానీ చెప్తున్నాను కదా, 4-5 డేస్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఏదో నేను చెప్పాలనుకున్నదే చెప్తాను, కానీ అక్కడ ఏం జరుగుతుంది అన్నది నేను అస్సలు పట్టించుకోను అనమాట. ఇక మీదటైతే ఎవరికైనా నేర్చుకోవాలి, మన ఫ్యామిలీలో ఎవరికైనా రసం నేర్చుకోవాలి, కొద్దిగా నేను వండే హెల్దీ వంటలు నేర్చుకోవాలి, అంబలి పిండి కాచుకోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. వీటికి నేను చిన్నపిల్లలు చాలామంది ఉన్నారండి, హెల్దీ ఫుడ్ ఇంకా ఇప్పటికీ కూడా తెలియని వాళ్ళు ఉండి ఉండొచ్చు. అందుకని నేను ఈసారి డీటెయిల్డ్గానే చెప్దాం అనుకుంటున్నానండి. అలానే థైరాయిడ్ ఇష్యూస్తో నేను ఎంత సఫర్ అయ్యానోనండి, చాలా చిన్న మిస్టేకే కానీ చాలా పెద్ద హెల్త్ కాంప్లికేషన్లో అయిపోయిందనమాట. సో దాని గురించి కూడా నేను మీతో మాట్లాడతానండి. ఏండి ఇంట్లో పనులు చేయడము, స్టిచ్చింగు, గార్డెనింగు, స్తోత్రాలు నేర్చుకోవడము, పాటలు పాడటము, చిన్నపిల్లలతో ఆడుకోవటము, ఇలాంటివన్నీ నాకు చాలా చాలా ఇష్టము. కానీ నేను స్టిచ్చింగ్ ఏ టైంలో నేర్చుకున్నాను, గార్డెనింగ్ ఎందుకు స్టార్ట్ చేశాను, అసలు స్తోత్రాలు, బ్రాస్ ఐడల్స్ కలెక్షన్ ఎందుకు స్టార్ట్ చేశాను, అలానే ఖాళీ టైంని ఎలా యూస్ చేసుకున్నాను, నేను అసలు బయటకు వచ్చేదాన్నా, ఎక్కడైనా ఫంక్షన్లకి అటెండ్ అయ్యానా లేదా, ఎందుకు వెళ్ళలేదు, ఇప్పుడు ఎందుకు ఇలా బయటకు వచ్చాను. ఇది మా ఊరికి దగ్గరలో ఉన్న తాటిపూడి డ్యామ్ అండి. సో మా పాపని తీసుకొని మధ్యాహ్నం వచ్చానమాట. బోట్ షికార్కి వెళ్దాం అనుకున్నా అండి, కాకపోతే పండగ రోజు కదా, అస్సలు ఖాళీ లేదు బాబు, అస్సలు ఖాళీ లేదు. టికెట్ ఒక బోట్కి, ఫ్యామిలీ బోట్ ఏదో ఉంది, దానికి 100, ఇంకో బోట్కి 250, స్వాన్ బోట్ ఒకటి ఉంది దానికి 150 అట్లా ఉన్నాయి. కానీ అసలు ఖాళీ లేదండి. మేము ఒక గంట వెయిట్ చేసి బయటకు వచ్చేసాం అనమాట. అంతా క్యూ ఉన్నారు అక్కడ. ఆ తర్వాత దారిలో ఆగి ఏదో చేసామండి, ఎక్కడికో వెళ్ళాము. నేను మర్చిపోతానండి. సో మన ఫ్యామిలీ వాళ్ళ కోసం చెప్తున్నానండి. కొత్తగా చూసే వాళ్ళకైతే ఏంటి కూడా ఇటు చూపిస్తే అటు చెప్తారు, అటు చూపిస్తే ఇటు చెప్తారు అనుకుంటారు. కానీ ఇక మీదటైతే ఎవరికైనా సరే, అంటే కొత్తగా చూసే వాళ్ళకి కూడా డీటెయిల్డ్గా అర్థమయ్యేలాగే నా వీడియోస్ని ఇంకొంచెం ఏమంటారు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మోటివేషనల్ ఉంటుంది, ఇన్స్పిరేషనల్ ఉంటుంది, self care, self love and A work ఎందుకు స్టార్ట్ చేశాను, బుక్స్ నాకు ఎందుకు ఇష్టమయ్యాయి, ఏ ఏ బుక్స్ నేను కలెక్ట్ చేశాను, బుక్స్ చదివితే వచ్చే లాభం ఏంటి, గార్డెనింగ్ వల్ల వచ్చే లాభం ఏంటి, ఒక హౌస్ వైఫ్ ఇన్ని పనులు చేయొచ్చా, స్టిచ్చింగు, గార్డెనింగు, పూజ, వంట, ఇంటి పనులు, వీటన్నిటితో పాటు ఇంకా హాబీస్ కూడా టైము ఎలా పెట్టుకున్నాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, take care, bye అండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.